Tirumala Shri Venkateswara స్వామివారిని తెలంగాణ ప్రభుత్వ విప్ ఐలయ్య దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారి సేవలో పాల్గొని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల ఐలయ్య మీడియాతో మాట్లాడుతూ 25వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా శ్రీవారిని దర్శించుకున్నట్టు తెలిపారు. ఇరు తెలుగు రాష్ట్రాలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నామని అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని, దినదినాభివృద్ధి చెందుతున్నారని తెలియజేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులకు శ్రీవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. తెలంగాణ ప్రజలకు బ్రేక్ దర్శనాలు కల్పిస్తున్న ఏపీ ప్రభుత్వానికి, టీటీడీకి నా ప్రత్యేక ధన్యవాదాలని తెలియజేశారు.
ఏం బ్రదర్, ఏంటి సంగతులు?
సార్ బాగుంది
నిమిషం ఆపలేక చాలు, నేను మాట్లాడుతున్నారా?
sir. Sir 1 minute video sir, 1 minute video తీసుకున్నారు.
ఓకేనమ్మా.